Hi friends, gulab jam prepare చేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకుందామని అయితే చెప్పనండి, చాలా టైం అయితే పడుతుంది. ముందుగా అయితే ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని పాలు వేసుకోవాలండి. పాలు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది స్టార్ట్ చేసిన టైం వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీ అలా అవుతుందండి. మా చిన్నబాబు ఇప్పటికిప్పుడు గులాబ్ జామ్ చేస్తావా చేయవా అన్నాడండి. అప్పుడే అరటికాయ బజ్జీలు వేసానండి. వేసి ఈవినింగ్ కర్రీకి అన్నీ కట్ చేసుకొని వంట అయితే ప్రిపేర్ చేసేసుకుని పాలు అన్నీ చేసేసుకున్నానండి. పిల్లల బాక్సులు అన్నీ తోమేసి ఆరబెట్టుకున్నానండి. కరెక్ట్గా ఇంక అప్పుడే ఇంకా గోల్ చేసేస్తున్నాడని ఇంకా చేయడం అయితే మొదలు పెట్టానండి. ఎక్కువ టైమే పట్టేస్తుంది. ఓ పక్క చేస్తున్నాను కానీ ఆ వంట చేసిన అవన్నీ పాత్రలు అన్నీ తోముకోవాలి కదండి. ఓ పక్క టెన్షన్గానే ఉంది, ఇప్పుడు టైం ఎంత అవుతుందా ఏంటా అని. ఇంక ఇవన్నీ అయిన తర్వాత ఇంకా వంట పాత్రలు అవన్నీ తోమేసుకుని గ్యాస్ క్లీన్ చేసి అన్నీ చేసరికి నైట్ లెవెన్ అయితే అయిపోయిందండి. పిండి అంతా ఒకేసారి కలపడానికి అవ్వట్లేదు అని మరలా రెండు కింద చేసుకుని కలిపానండి. కలిపిన తర్వాత పొడవుగా ఈ విధంగా చేసేసుకున్నానండి. చేసిన తర్వాత ఇంకా ఇలా పెద్దగా చేసేసానండి గులాబ్ జాములు. చిన్నగా చేయమంటే నేను చేయలేదండి, చిన్నగా చేస్తే ఇక్కడే తెల్లారిపోతుంది అనేసి. మా చిన్న బాబు అయితే తనే గులాబ్ జామ్ ప్రిపేర్ చేసేసుకుంటానన్నాడండి. ఇంకెందుకు అనేసి ఇంక నేనే చేస్తానని చెప్పేసి నేనే చేస్తున్నానండి. మధ్య మధ్యలో మా పెద్ద బాబు వస్తుంటే వీడియో షూట్ చేయని చెప్పేసి ఫోన్ ఇచ్చి చిన్న చిన్న బిట్స్ అయితే వీడియో తీయించానండి. ఓ పక్క అయితే చాలా వరకు చేయడం అయితే పూర్తయిపోయిందండి. అదే చిన్నవి చేస్తానంటే ఎక్కువ టైం పడుతుందని బాగా పెద్దవి చేస్తానండి. ఇవి వేయించడానికి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఇంకా ఎలాగో గులాబ్ జామ్ చేయడం అయితే తప్పట్లేదు కదా అని షార్ట్ వీడియో అయితే తీసుకున్నాను అండి. ఆ షార్ట్ వీడియోనే మరలా ఈ విధంగా మార్చాను. ముందుగా ఒక బౌల్లోకి షుగర్ తీసుకోవాలండి పాకానికి. వాటర్ అండి, షుగర్ వాటర్ తీసుకుని స్టవ్ వెలిగించేసి పెట్టేసుకుందామండి. ఈ లోపు పాకం ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ నాకు చేయడం కూడా పూర్తి అయిపోతుందండి. మధ్యలో అయితే ఒకసారి మిక్స్ చేశానండి. ఇంకా పాకం అయితే రెడీ కాలేదండి. ఇక్కడ పాకం వచ్చేలోపు ఇక్కడ నాకు చేయడం అయితే చాలా వరకు అయిపోయిందండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఈ గులాబ్ జాములన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించి తీసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్కకి తిరగపెట్టుకుందాము. చాలా అయితే వేగిపోయిందండి. ఇంకా కొంచెం వేగిన తర్వాత పాకంలో వేసేసుకుందాము. పక్కన పాకం అయితే రెడీ అయిపోయి వచ్చిందండి.
మధ్య మధ్యలో అదే ఫొటోస్ తీసుకున్నానండి. షార్ట్ వీడియో కింద షూట్ చేసుకున్నాను కదండి. వేగిపోయినాయండి. వేగిపోయినాయల్లా పాకంలోకి వేసేసాను. పాకం అయితే చాలా బాగా పీల్చిందంటండి. టేస్ట్ చాలా బాగుంది అన్నారండి. మిగతా అన్నీ కూడా ఇదే విధంగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందామండి. తక్కువ తక్కువ వేస్తుంటే ఎక్కువ టైం పట్టేస్తుందని ఇంక ఎక్కువ ఎక్కువ అయితే వేసేసి వేయించిన తర్వాత పాకంలోకి అయితే వేసేసానండి. కానీ చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్ అయితే బాగుందని చెప్పారండి. ఇంకా అన్నీ ఒకసారి వేసేసానండి. అవే వేగుతాయి. చాలా టైం అయిపోతుందండి. ఒక పక్క గిన్నెలు తోముకోవాలనేసి. మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత పాకంలో వేసేద్దామండి. తర్వాత రోజు మార్నింగ్కి పాకం అయితే చాలా బాగా పీల్చిందంటండి. టేస్ట్ చాలా బాగుందన్నారు. వేగిపోయినాయి అన్నీ కూడా వేసేసానండి. ఇంకా తర్వాత నా వర్క్ అంతా చేసేసుకున్నాను. లాస్ట్ గ్యాస్ క్లీనింగ్ చేసుకున్నానండి. గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ గులాబ్ జామ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.